Telugu రాష్ట్రాల్లో సుప్రసిద్ధ వస్త్ర వ్యాపార సంస్థలైన CMR Chandana brothers shopping malls వ్యవస్థాపకుడు, ప్రముఖ వ్యాపారవేత్త chandana మోహన్ రావు సోమవారం కన్నుమూశారు. ఆయన వయసు 82 సంవత్సరాలు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన విశాఖపట్నంలోని తన నివాసంలో తుది శ్వాస విడిచినట్టు కుటుంబ సభ్యులు వెల్లడించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో చందన నాగేశ్వరరావు, వీరమ్మ దంపతులకి ప్రథమ సంతానం. చందన మోహన్ రావుకు సుబ్బలక్ష్మి గారితో వివాహమైంది. ఆయనకు ముగ్గురు కుమార్తెలు, ఐదుగురు అన్నదమ్ములు, నలుగురు అక్కా చెల్లెలు వారి కుటుంబం. చిరు ఉద్యోగిగా తన కెరీర్ను ప్రారంభించారు. చిన్నప్పటి నుంచి వ్యాపారం అంటే చాలా ఆసక్తి ఆయనకి. 1972లో ఆయన వ్యాపార రంగంలో అడుగుపెట్టారు. అద్భుతంగా ఆయన వ్యాపార రంగంలో రాణించారు. ఆయన ఎక్కడ వ్యాపారం పెట్టినా అది సక్సెస్ అయింది. 1972లోనే ఆయన బట్టల వ్యాపారాన్ని హోల్సేల్ రేంజ్లో ఆయన మొదలుపెట్టారు. 1976లో రామచంద్ర క్లాత్ షోరూమ్ను ప్రారంభించారు. 1982లో చందన కంచి శారీస్ పేరుతో రాజమహేంద్రవరంలో మరొక వ్యాపార సంస్థను ఏర్పాటు చేశారు. తన అభివృద్ధే కాకుండా తన సోదరులను కూడా పైకి తీసుకురావాలని, వ్యాపార రంగంలో తనతో పాటు అభివృద్ధి చెందేలా ప్రోత్సహించినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. విశాఖపట్నంలోని మొట్టమొదటిసారిగా 1984లో జగదాంబ సెంటర్లో చందన బ్రదర్స్ పేరుతో నూతన వస్త్ర వ్యాపారాన్ని ప్రారంభించారు. హోల్సేల్ రేట్లకే రిటైల్ అమ్మకం అనే కొత్త విధానం వస్త్ర వ్యాపార రంగంలో అప్పటి వరకు కనీవిని ఎరగని రీతిలో వస్త్రాల కొనుగోలుపై ఎక్స్చేంజ్ ఆఫర్ అనే విధానాన్ని కూడా మొదటిసారి ఆయనే పరిచయం చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వారి ఘనతనే చెప్పాలి. నాటి నుంచి వారి వ్యాపారం నూతన ఒరవడికి శ్రీకారం చుట్టింది. 1988లో చందన బ్రదర్స్ హైదరాబాద్లో, చందన బ్రదర్స్ విజయవాడలో 1989లో తన శాఖలు విస్తరించారు. 1998లో జ్యువెలరీ రంగంలో అడుగుపెట్టారు. అయితే మొట్టమొదటి హాల్మార్క్ బంగారు ఆభరణాలను తెలుగు రాష్ట్రాలకు పరిచయం చేశారు తమ సంస్థల ద్వారా. పొగడ్తలంటే ఆయనకి ఇష్టం ఉండదు. అయితే మోహన్ రావు పేరు మీద వ్యాపారం ఆరంభించడానికి కూడా ఆయన విముఖత చూపేవారు. కుటుంబ సభ్యులందరూ కూడా ఆయన పేరు మీద వ్యాపార సంస్థలు నెలకొల్పాలని చూశారు. కానీ ఆయన నో చెప్పారు. అయితే అల్లుడు మావూరి వెంకటరమణ ప్రోద్బలంతో CMR shopping మాల్ని ఏర్పాటు చేశారు. CMR shopping mall పేరుతో నూతన మాల్ని ప్రారంభించడానికి చివరికి అంగీకరించారు ఆయన. విశాఖపట్నంలో 2022లో CMR shopping mall పేరుతో నగరంలోని మొట్టమొదటి షాపింగ్ మాల్ ప్రారంభించారు. విశాఖకే ఒక తలమానికంగా తెలుగు రాష్ట్రాల్లోనే షాపింగ్ మాల్ అనే విధానాన్ని పరిచయం చేసిన ఘనత కూడా ఇక్కడి నుంచే ఆరంభమైంది. మోహన్ రావు స్ఫూర్తితో, ప్రోద్బలంతో మావూరి వెంకటరమణ ఆధ్వర్యంలో దినదిన ప్రవర్ధమానమై సిఎంఆర్ గ్రూప్ 4 రాష్ట్రాల్లో ఇప్పుడు ఏపీ, తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటకలో ఎన్నో శాఖలుగా విస్తరించింది. ప్రజాభిమానంతో వర్ధిల్లుతోంది. నాణ్యత, విభిన్న రకాల వస్త్రాలకు చిరునామాగా నిలిచాయి ఈ సంస్థలు. ముఖ్యంగా మహిళలకు చాలా మంచి షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తోంది. మహిళల నుంచి మంచి ఆదరాభిమానాలు విశేషంగా చూరగొంది. ఆయన మరణ వార్త తెలియగానే ఉద్యోగులు, వ్యాపార పారిశ్రామిక వర్గాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు.